ఓం జై గణేష్. ఓం కొద్దిగా ఓం నిరంజనాత్ర మంచిది అమ్మ. ఓం నిరంజనాత్ర పూర్ణందదాతు అంతా చేతుల నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. జై గణేష్ మహారాజుకి. అన్న కలగట్టుకోండి. ఏమి ఇటుపదమ్మ నమ పార్వతి పదే అన్నది ప్రియ మంగళాచారం అక్షరం భయాని. అమ్మ ఆ పత్తి తీసుకోండి, పత్తి పత్తి తీసుకో. ఓం బిర్వపత్ర పూజయామి, కనకపత్ర పూజయామి, దానిపత్ర పూజయామి, గోదాపత్ర పూజయామి, కపిలాయన కర్మపత్ర పూజయామి, ఉదయమ ధారిపత్ర పూజయామి. ఓం గుణాయ నమః. ఓం భూమినాథాయ నమః. పూర్ణం దదాతి మధువేతి ఏకదా. ఒక హాజరు చెప్పమ్మ.
గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి నర్మదా జలస్మిన్ సన్నిధిం కురు.
మంగళ నీరాజన దర్శయామి. ఏయ్ ఎన్ని వచ్చినావు? ఏయ్, రెండు నా అస్సాం. జై గణేష్ మహారాజుకి అనమ్మ. ఆదిత్యాది సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రు శనిభ్యశ్చ రావవే మనసాప్రాప్తుంది. ఓం నారాయణ బాబా భక్తిహీన అనయ ధ్యానమావనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ సుప్రీతి సంపదేశ్వరు నేను మింగింది సుప్రీదాస మంగళ.
ఓం నమః శివాయ.
దేవుని.
ఓ గణపయ్య గోదావరి. ఓ గణపయ్య, నీ బంటనే ఉండాల నీకు గండు బంపయ్య కమ్మను నెయ్యైన కలముచ్చ పప్పును బొజ్జలు పెరగనకు. జయ జయ మంగళ నిత్య జయ మంగళ జయ జయ మంగళ నిత్య జయ మంగళ. సిద్ధి విఘ్నేశ్వర పూజించను ఇరవై ఒక్క పట్లు దానిమ్మ దర్భ విశ్వకాంత ఉన్నంత మురుగాల ఉప్పవేను గన్నేరు మారేను జిల్లేలు నెలవంక వేద దేవతాలు దాని వల్లక్కకు దానిమ్మ మంచి మొలక అడవ గంధ పుష్పములతో నిన్ను భక్తితో పూజించను.
ముట్టేయండి అమ్మ, అందరు ముట్టేయండి. ముట్టేయండి ఇక.
జయ మంగళ నిత్య జయ జయ మంగళ పుష్పవాసన పూజించను సిద్ధి విఘ్నేశ్వర. ఓం ధనం ధాన్యం భూమితవారం శతం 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 దీర్ఘమాయు శుభం శతమానం భవతి. ఓం శతమానం భవతి శతాయు శతమానం భవతి శతాయు పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిభి.
ఏ ప్రభాసు.
శతమానం భవతి శతా. అమ్మ.
అమ్మా.
పుత్రపౌత్ర ప్రవర్తనం.
పెట్టిందే. చెప్పురా. ఆడ ఉండు కదా, రా, ఫోటో తీద్దురా. రారా. మామ, ఏ మామ. నేనేమన్నా నేను తీర్చుకో. నువ్వు మొత్తం నువ్వే ముట్టిస్తే వాళ్ళు ముట్టిస్తారు, 15, 20 ముట్టిస్తావు.
వ్యాపార ఉద్యోగ ప్రాప్తిరస్తు.
ఒక నిమిషం, రేపు ఉదయం గణేశ్వర స్వామి వారి ముందు ఉదయం 7:30కు స్టార్ట్ అవుతుంది. అనేక మంది భక్తులు.
జై శ్రీరామ్. ఏదో ఒక భజనలో మీకు వచ్చిన ఏదో ఒకటి స్తోత్రాలు చదవండి.
జై గణేష్ మహారాజ్ की జై, గణేష్ మహారాజ్ की పార్వతీ.
ఏ చిన్న ఇంత జరుపు రా, వెనక్కి రా.
అందరూ మాట్లాడొద్దు. శుభం కరోతి కళ్యాణం, ఆరోగ్యం సుఖ సంపదం, శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి పరం జ్యోతి, దీపం జ్యోతి జనార్దన, దీపో హరతు మే పాపం, సంధ్యాదీపం నమోస్తుతే. లింగాష్టకం చెప్తా, అందరూ కలిసి చెప్పండి, వచ్చిన వాళ్ళు కలపండి. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక
శివాయ తాండవ భవాయ తాండవ ఆనంద తాండవ నటరాజా. శివాయ తాండవ భవాయ తాండవ ఆనంద తాండవ నటరాజా. నటరాజా నటరాజా నర్తన సుందర నటరాజా. నటరాజా నటరాజా నర్తన సుందర నటరాజా.
గ్యాప్ ఇస్తే నడవచ్చు.
నంది వాహన నాగాభరణ నాగాభరణ గంగాధర హర గంగాధర హర తలాంగు తకదిమి ధిమిత ధిమిత ధిమి తలాంగు తకదిమి ధిమిత ధిమిత ధిమి నటరాజా నటరాజా నర్తన సుందర నటరాజా.
నటరాజా
శివ మేమస్తము శివ
నటరాజా
శివ మేమస్తము శివ
వస్తము శివ మేమస్తము శివ కొండకే శ్రీశైలం కొండకే వస్తము శివ
సోమవారం వస్తము శివ
వస్తము శివ వస్తము శివ
సంపెంగ పూలే తెస్తము శివ
సంపెంగ పూలే తెస్తము శివ
వస్తము శివ వస్తాము శివ.
వస్తాము శివ, మేము వస్తాము శివ.
శ్రీశైల కొండకే వస్తాము శివ. వారం వస్తాము శివ.
బుధవారం వస్తాము శివ.
బంతి పూలే తెస్తాము శివ.
బంతి పూలే తెస్తాము శివ.
వస్తాము శివ, మేము వస్తాము శివ.
వస్తాము శివ, మేము వస్తాము శివ.
శ్రీశైల కొండకే వస్తాము శివ.
శ్రీశైలం కొండకే వస్తాము శివ.
గురువారం వస్తాము శివ.
గురువారం వస్తాము శివ.
రుద్రాక్ష పూలే తెస్తాము శివ.
రుద్రాక్ష పూలే తెస్తాము శివ.
వస్తాము శివ, మేము వస్తాము శివ.
వస్తాము శివ, మేము వస్తాము శివ.
శ్రీశైల కొండకే వస్తాము శివ.
శ్రీశైలం కొండకే వస్తాము శివ.
శుక్రవారం వస్తాము శివ.
శుక్రవారం వస్తాము శివ.
చూడచక్కని పూలే తెస్తాము శివ.
చూడచక్కని పూలే తెస్తాము శివ.
వస్తాము శివ, మేము వస్తాము శివ.
వస్తాము శివ, మేము వస్తాము శివ.
శ్రీశైల కొండకే వస్తాము శివ.
శ్రీశైలం కొండకే వస్తాము శివ.
శ్రీశైల కొండకే వస్తాము శివ.
శ్రీశైలం కొండకే వస్తాము శివ.
శనివారం వస్తాము శివ.
శనివారం వస్తాము శివ.
చామంతి పూలే తెస్తాము శివ.
చామంతి పూలే తెస్తాము శివ.
వస్తాము శివ, మేము
వస్తాము శివ, వస్తాము శివ, మేము వస్తాము శివ.
శ్రీశైల కొండకే వస్తాము శివ.
శ్రీశైలం కొండకే వస్తాము శివ.
ఆదివారం వస్తాము శివ.
ఆదివారం వస్తాము శివ.
అందమైన పూలే. విశ్వ హిందూ పరిషత్ నుంచి వారి అధ్యక్షులు వారు వచ్చారు. వారు కార్యములు ఉపేందర్ గారు, వారు కొంచెం ఇక్కడ జరిగే ఉత్సవాల గురించి
ఇక్కడ వచ్చి మాట్లాడండి ఉపేందర్ జీ.
రవివారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ వార్డులో మనం గణేష్ మండపం నిర్మించుకొని ఆ మహాగణనాథునికి పూజలు నిర్వహించుకుంటున్నాము. అందులో భాగంగా మనం ఈరోజు కలిసి ఈ దీపార్చన చేస్తున్నారు. ఎంతో కన్నుల పండుగ ఉంది. విశ్వ హిందూ పరిషత్ తరఫున మన ఈ వార్డులో ఉన్న ప్రజలందరికీ గణేష్ నవరాత్రోత్సవ శుభాకాంక్షలు. అలాగే దేవీ నవరాత్రులు, రానున్న దేవీ నవరాత్రులు కూడా మీకు ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాగే అందరూ హిందూ బంధువులందరూ కలిసి అన్ని పండుగల్లో ఇలాగే ఉత్సాహంగా పాల్పంచుకొని మన ధర్మాన్ని, మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్లే విధంగానే ఇలా ప్రతి పండుగ జరుపుకోవాలని విశ్వ హిందూ పరిషత్ తరఫు నుంచి మీ అందరినీ కోరడం జరుగుతుంది. ఇక్కడ మనం మన ఐక్యతని సమృద్ధిగా చాటుతున్నాము. నాకు ఈ విషయంలో ఈ వార్డు నుంచి ఎంతో సంతోషంగా ఉంది. ఇంత ఉత్సాహంతో ఈ జనాలు, ఇక్కడున్న ఈ ప్రజలు చేసుకుంటున్న ఈ కలిసికట్టుగా చేసుకుంటున్న ఈ పండుగకి నేను దర్శించిన ప్రతి వార్డులో ఏదో రకంగా ఇది ఉత్సవాల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ కొన్ని సెంటర్లో మాత్రమే సాంస్కృతికంగా ఇలా మన వెంకటేశ్వర కాలనీ, కృష్ణా కాలనీ, మళ్ళీ దాని తర్వాత ఇక్కడే ముఖ్యంగా నేను చూడడం జరుగుతుంది. ఇంత దేవి దీప్యమానంగా దీపారాధన చేస్తూ మన శివలింగ ఇలా సోమవారం కారణంగా ఇలా శివుణ్ణి ఆరాధించడం అనేది ఇంకా మహాద్భుతంగా ఉంది. నన్ను పిలిచినందుకు, విశ్వ హిందూ పరిషత్ని ఇక్కడికి పిలిచినందుకు మన రంగినేని లక్ష్మణరావు గారికి, వారి దంపతులకి మరియు శివరాత్రి రవి గారికి, ఉత్సవ కమిటీకి మరియు ఇక్కడ ఉన్న ప్రజలందరికీ విశ్వ హిందూ పరిషత్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
గణేష్ నవరాత్రుల ఉత్సవ సందర్భంగా మన వార్డులో ఈ 5వ రోజు సోమవారం రోజున మరి ఆ శివలింగానికి మరి దీపార్చన, జ్యోతి ప్రజ్వలన అత్యంత వైభవంగా మరి మన హిందూ బంధువులందరూ ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మన హిందువులందరము మన ధర్మాన్ని కాపాడుకోవాలి. మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలంటే మనం అందరం ఐక్యతగా ఉండి ఇట్లా సామూహికంగా ఎవరి ఇళ్ళల్లో వాళ్ళము మనం పూజలు చేసుకుంటాం, సొంతంగా చేసుకుంటాం. మన కుటుంబము మనము బాగుపడితే చాలనే విధంగా మనం పూజలు చేసుకోవాలి. తద్వారా మనము ఈ దేశంలో మన సంస్కృతి మరి 4 కాలాల పాటు మరి వర్ధిల్లాలి. మన సంస్కృతే ఈ ప్రపంచానికి ఆదర్శం. మరి ఏదైనా కూడా విశ్వవ్యాప్తంగా మన సంస్కృతిని అవలంబిస్తున్నారు ప్రతి దేశంలో కూడా. కాబట్టి ఈ సంస్కృతిని మరి అంతమొందించడానికి కొన్ని శక్తులు చేస్తున్నారు. కాబట్టి మనమందరం ఐక్యతగా ఉండి మన సంస్కృతిని కాపాడుకోవాలి. వెస్టర్న్ కల్చర్కు పోవద్దు. మన పిల్లలకు కూడా మన సంస్కృతిని చిన్నప్పటి నుండే మన భక్తి భావాలు, పూజలు, కార్యక్రమాలు చేసినట్లయితే మన పిల్లలు కూడా రాబోయే తరాలకు మరి వారు కూడా ఆదర్శంగా ఉంటారు. మరి మనము మన దేవుళ్ళను కొలుచుకోవడే కాదు, మనము మన దేశాన్ని కూడా కాపాడుకోవాలి. మన దేశాన్ని కాపాడుకుంటేనే మన సంస్కృతి నిలబడుతుంది. మన దేశాన్ని కాపాడుకోకుంటే ఇతర దేశాలకు పోతే మన సంస్కృతి అనేది మనకు ఎన్నడూ కూడా మరి అందుబాటులో ఉండకుండా చేసే శక్తులు ఉన్నారు. కాబట్టి మన హిందూ సంస్కృతిని కాపాడుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా, ఈ ఉత్సవ కమిటీ అందరికి కూడా, అదేవిధంగా మాజీ కౌన్సిలర్ రంగులేని లక్ష్మణ్ ఉమా గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క మీ అందరినీ కూడా ఈ యొక్క సంఘటితం చేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గణేశుడు మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా మనందరినీ కూడా సుఖశాంతులతో మరి వారు ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నవరాత్రుల సందర్భంగా 34వ వార్డు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మనం గణేష్ నవరాత్రులు జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు సోమవారం కాబట్టి ప్రత్యేకించి దీపాలను వెలిగించుకోవడము, మరి ప్రతి సంవత్సరం చేసినట్టుగానే ఈరోజు మనం అందరం కలిసి అంగరంగ వైభవంగా మన వార్డులో అసలు ఎక్కడా జరగనంత విధంగా మనం ఎప్పుడు జరుపుకుంటున్నట్టుగానే అంతకు మించి ప్రతి సంవత్సరం సంవత్సరం రెట్టింపు ఉత్సాహంతో మనం అందరం కలిసి జరుపుకుంటున్న ఈ పండుగను మనం ఎల్లవేళలా ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవాలని ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా ఆ గణేష్ యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కలగాలని, అష్టైశ్వర్యాలు తులతూగాలని, అదే విధంగా ఇప్పుడు నాకన్నా ముందు మాట్లాడిన వారందరూ చెప్పిన విధంగా మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని మనం దేశ విదేశాలు కూడా గుర్తించే విధంగా మన దేశం అంటేనే, భారతదేశం అంటేనే ఒక సంస్కృతి, మంచి సాంప్రదాయము, ఒక సిస్టమేటిక్, ఒక మహిళ అంటే కూడా గౌరవ అవతల ప్రతి దేశం కూడా మన మహిళల్ని గౌరవించే విధంగా నేను చూశాను. ఇప్పుడు ప్రజెంట్ గా వారు చెప్పినట్టుగానే మన దేశాన్ని ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా ఒక విశ్వగురు స్థానంలో కూడా ఉంచాలి, మనం సంస్కృతిని కూడా ముందుకు తీసుకుపోవాలని ఏ విధంగానైతే కృషి చేస్తున్నారో, మరి అదే విధంగా మనం అందరం కూడా కలిసి కట్టుగా ఉంటే సాధించలేనిదంటూ ఏదీ లేదు. కాబట్టి మనం ఇలాంటి కార్యక్రమాల్ని ఇంకా ముందు ముందు వచ్చే దేవి నవరాత్రులను కూడా ఇదే విధంగా జరుపుకోవాలని, మరి బతుకమ్మ అవన్నీ పండుగలు కూడా ఉంటాయి కాబట్టి మనం అందరం కలిసి చేసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
మన భారతదేశాన్ని కాపాడుతున్నాం. అందుకేం చేసినా మనం జ్యోతిర్లింగాలు, జ్యోతులు వెలిగించినాం కదా, జ్యోతులు వెలిగించిన వారందరూ 12 గుంజీలు తీయాలి. అంతే, నా కొరకే వద్దు. జ్యోతి ఎవరైతే తెలిసి నేను వెలిగలే. దూరం గుంజి తీయండి. జ్యోతులు ఎవరైతే వెలిగించారో 12 గుంజీలు, 12 జ్యోతిర్లింగాలు, 12 గుంజీలు. నా కొరకే వద్దు, మీ కొరకే తీసుకోండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అతులిత బలధామ.